అనగనగా నల్లమల అడవిలో పెద్ద మర్రి చెట్టు ఉండేది. ఆ మర్రి చెట్టు పై కొన్ని పక్షులు నివాసం ఉండేవి. వాటిలో బిందువుడు అనే పక్షి అందరికన్నా పెద్దవాడు. వాడు అందరికీ మంచి చెడులు చెప్తూ ఉండేవాడు. ఒకరోజు ఆ పక్షులు నివసిస్తున్న మర్రి చెట్టు కింద తీగలా పాకే మొక్క పెరగడం గమనించిన బిందువుడు తోటి పక్షులకి హెచ్చరించడం మొదలుపెట్టాడు. కానీ అతని మాటలు ఎవరూ లెక్క చేయలేదు. ఆ తీగ పెరుగుతుందని చెప్పినా కూడా ఆ తోటి పక్షులు పట్టించుకోలేదు. ఇది చాలా ప్రమాదకరం అని చెప్పినా కూడా. ఆ తీగ పెరిగి ఆ చెట్టు చుట్టూ పెద్ద బలమైన తీగలా తయారయ్యింది. అయినా సరే తోటి పక్షులు వినిపించుకోలేదు. అనుకోకుండా ఒకరోజు రాత్రి ఈ వేటగాడు ఆ తీగల సహాయంతో చెట్టెక్కి వలను ఏర్పాటు చేశాడు పక్షులు పట్టుకోవడం కోసం. దానిని గమని గమనించని పక్షులు ఆ వల ఆ వలలో వచ్చి చిక్కుకున్నాయి. చిక్కుకొని బోరున ఏడుస్తున్నాయి అన్నమాట. అరే నేను బిందువుడు మాట వినలేదు, ఇప్పుడు ఏం చేయాలని. బిందువుడు వచ్చి, మీరు పెద్దల మాట ఖచ్చితంగా వినాలి, వినకపోతే ఏం జరుగుతుందో చూశారు కదా, ఈసారి నేను చెప్పినట్టు చేయండి, వేటగాడు రాగానే మీరు చనిపోయినట్టు యాక్ట్ చేయండి అని. ఓ అలాగా వేటగాడు వస్తున్న సమయంలో వీళ్ళు వలలో చనిపోయినట్టు యాక్ట్ చేసినాయి. అలా యాక్ట్ చేసేసరికి వేటగాడు వాళ్ళ మనవడు ఏం చేశారంటే ఆ వలను తీసేశారు. ఇంకా పక్షులు హ్యాపీగా ఎగిరిపోయినాయి. మీకు అర్థమైందా? స్టోరీ నచ్చిందా పిల్లలు? ఇప్పుడు బిందువుడు ఏం చెప్తున్నాడంటే ఖచ్చితంగా పెద్దల మాట వినాలి, అమ్మమ్మలకి నానమ్మలకి తాతలకి ఎవరిని ఎదిరించకూడదు, వాళ్ళ మాటలు చక్కగా వినాలి.